అట్లాగే కడప నుండి, బహుశా కడప అంటే మీకు కోపం ఉందేమో నాకు తెలియదు, కడప నుండి ఆ నైపుణ్యాల సంస్థని తరలించుకుని వెళ్ళిపోయారు కొప్పర్తి నుంచి. అట్లాగే మొన్న కడపలో కొద్దిమంది ఫోన్ చేశారు, అనంత ప్రగతి గ్రామీణ బ్యాంకుని దాని యొక్క ఆపరేషనల్ ఆఫీస్ని అమరావతిలో పెడతాము అని. రాయలసీమ ప్రాంతానికి, ఒంగోలు నెల్లూరు ప్రాంతానికి సంబంధించిన బ్యాంక్ అది. దాని లబ్ధిదారులు కానీ దాని వ్యవహారం కానీ ఈ రాయలసీమ ప్రాంతము ప్లస్ ఏదైతే గ్రేటర్ రాయలసీమగా పిలుచుకుంటామో గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో ఉంది. మరొకసారి గట్టిగా చెప్తా ఉన్నా, గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో ఉంది. కడపలో హెడ్ ఆఫీస్ ఉంది, మాకేం ఇబ్బంది లేదు, మీ ఇబ్బంది పెట్టలే ఎప్పుడు కూడా. మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? మీరు కావాలంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆంధ్ర బ్యాంకునే యూనియన్ బ్యాంకులో విలీనం చేసి ఆంధ్ర బ్యాంకు ఉనికి కూడా లేకుండా చేసింది. మీ పలుకుబడి ఉపయోగించి మరీ ఆంధ్ర బ్యాంకుని తిరిగి మళ్ళీ స్టార్ట్ చేసి దాని ప్రధాన కార్యాలయాన్ని మీరు అమరావతిలో పెట్టండి, మేము కూడా సంతోషపడతాం, మిమ్మల్ని సంతోషపడే విధంగా మాట్లాడతాం మేము. అట్లా కాకుండా రాయలసీమకు అరాకొర తీసే ప్రయత్నం చేస్తే ఎట్లా? రైతుకు కావాల్సినవి ఇవ్వరు, ప్రాంతానికి కావాల్సినవి ఇవ్వరు. నిన్నంతా వచ్చి నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు చక్కటి మాట మాట్లాడారు. మీరు తప్ప ఇంకెవరు అంత మాట మాట్లాడలేరు. బెల్ట్ షాపులు ఉంటే చర్మం తీస్తాను అట్లా అటువంటి పదం ఏదో వాడినట్టున్నారు, సరే అదే అని గట్టిగా చెప్పారు. దయచేసి గట్టిగా అమలు చేయమని కోరుతున్నా. మీరు చెప్పిన మాట ఏదైతే ఉందో, మేము మా విద్యుత్ నగర్ దగ్గర ఉన్న సర్కిల్లో చూసాం బాహాబాహి పోరాటాలు ఆ సారా ఎంగన్లు వచ్చిన కాలంలో. అది దాని సారా ఎంగన్లు అంటే మళ్ళీ మిమ్మల్ని తిట్టామనుకుంటారేమో, దాన్ని ఏమంటారబ్బా, వైన్ షాపులు వచ్చిన కాలం. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఈ జిల్లాలోనే. కనుక దయచేసి అన్ని ఊర్లలో కూడా, ఇప్పుడు నేను నిన్ను ఫ్రెష్గా వచ్చాను, నేను మహారాష్ట్ర ఎన్నికల నుంచి, మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్ లాగే గెలిచిన బీజేపీకి పోలింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి 77 లక్షల ఓట్ల తేడా ఉంది అని చెప్పిన సంగతిని ఇక్కడ 18 లక్షలు ఎంతో ఉన్నట్లుంది. ఇక్కడ నిన్న వచ్చి వచ్చి చెప్తా ఉన్నారు. అన్ని ఊర్లలో కూడా బెల్ట్ షాపులు అనే పేరు లేకపోయినా అనధికారికంగా మద్యం గ్రామాల్లో అమ్ముతూ ఉన్నారు. దయచేసి ఆ రోజు మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్ఆర్జిఎస్ పథకం పెట్టి జనానికి కొద్దిగా కూల్ డబ్బులు వచ్చే విధంగా ఏర్పాటు చేశాం, హక్కుగా ఇచ్చాం. ఆ డబ్బులను తీసుకెళ్ళి తాగే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి మీరు ఏ మాట అయితే స్పష్టంగా చెప్పారో ఆ మాటని అమలు చేయమని మిమ్మల్ని మొత్తం ప్రజానీకం తరఫున, అక్క చెల్లెల తరఫున మిమ్మల్ని నేను వేడుకుంటా ఉన్నాను, అట్లాగే కోరుకుంటా ఉన్నాను.